వివాహేతర సంబంధం ఇది నేరం కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక యాంగిల్లో తీర్పిచ్చింది. ఢిల్లీ హైకోర్టుకి తాజాగా ఒక కేసు వచ్చింది. వివాహం అయిన తర్వాత మూడో వ్యక్తి జోక్యము అనేది నేరం కింద పరిగణించాల్సి వస్తుంది, కానీ అది నేరం కాదు అని చెప్పి చెప్తుంది. సో ఢిల్లీ హైకోర్టు ఒక యాంగిల్లో చెప్తుంటే సుప్రీంకోర్టు ఇంకో యాంగిల్లో చెప్తుంది. అసలు వివాహేతర సంబంధం అనేది నేరం కాదు అని చెప్పి న్యాయస్థానాలు చెప్పడమే ఒక పెద్ద చర్చనీయాంశం. అలాంటప్పుడు దాంపత్య జీవితం అనే దానికి అర్థం లేదు అనేది ఒక వాదన వినిపిస్తుంది. సుప్రీంకోర్టు ఏమంటుంది, నేరం కాకపోయినప్పటికీ కూడా ఆ దాంపత్య జీవితాన్ని డిస్టర్బ్ చేయడానికి మూడో వ్యక్తి ఉంటారు కాబట్టి దానికి పరిహారం కింద ఏం చేయాలి అనే దాని మీద ఒక యాంగిల్ తీసింది. ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు. అసలు వివాహేతర సంబంధం నేరం కాదు అని చెప్పి తేల్చేశారు. వివాహేతర సంబంధం నేరం కాదు అన్నప్పుడు అసలు లాడ్జిల్లో లేదంటే ఇతరత్ర ప్రాంతాల్లో పోలీసులు ఎందుకు రైడ్ చేయాలి? ఇష్టపూర్వకంగా కలిస్తే అది నేరం కాదని చెప్పింది కోర్టులు. మరి అలాంటప్పుడు వ్యభిచారం కేసు కింద ఎందుకు బుక్ చేస్తున్నారు అని అంటే ఎవరికి తెలియదు. కోర్టులు ఒకటి చెప్తున్నాయి, మరో యాంగిల్లో పోలీసులు ఆలోచిస్తున్నారు. కోర్టులు ఒక రకంగా తీర్పిస్తున్నాయి, ఆ కోర్టు తీర్పులో ఆంతర్యం ఏమో ఇంకొక రకంగా ఉంటుంది. దానికి స్పష్టమైనటువంటి ఒక అవగాహన లేదంటే ఒక స్పష్టత లేనటువంటి తీర్పుల్లాగా అనిపిస్తూ ఉంది. అందుకే ఈ వివాహేతర సంబంధం అనే దాని మీద మళ్ళా తాజాగా ఇప్పుడు హైకోర్టు, ఢిల్లీ హైకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఏంటి ఆ తీర్పు అనేది చూద్దాం. ఆ ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటి అని అంటే ఇక్కడ చూడండి. వివాహం అనేది నమ్మకాలు, భావోద్వేగాలు, పరస్పర గౌరవం మీద నిలబడి ఉండే పవిత్రమైన బంధం. సో వివాహం అనే దాన్ని ఎలా నిర్వచించిందంటే హైకోర్టు భావోద్వేగాలతో కూడినటువంటి సమయం అంట. భావోద్వేగాలు అలాగే నమ్మకాలు, నమ్మకము, పరస్పర గౌరవం మీద, పరస్పర గౌరవము, నమ్మకము, భావోద్వేగాలు ఈ మూడు కలి కలిపితే పెళ్ళి అని చెప్పి హైకోర్టు భావిస్తుంది. అది పవిత్రమైనటువంటి బంధము. అయితే ఈ బంధంలోకి మూడో వ్యక్తి ప్రవేశించినప్పుడు ఆ దాంపత్య జీవితం తీవ్రంగా దెబ్బతింటుంది. ఈ నేపథ్యంలో వివాహేతర సంబంధాలపై ఇటీవల ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు చట్టపరమైన కొత్త చర్చకు దారితీసింది. ఏంటి ఆ చర్చ అంటే అడల్టరీ నేరం కాదు. అడల్టరీ అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? దువ్వాడ శ్రీనివాసు అలాగే దివ్వెల మాధవి. వాళ్ళిద్దరూ అడల్టరీ లవ్ అని అంటున్నారు. సో ఈ మధ్య సోషల్ మీడియాలో వాళ్ళిద్దరు ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. అడల్టరీ లవ్ అనేది అంతకుముందు ఎవరికైనా అవగాహన లేకపోతే ప్రత్యక్ష నిదర్శనంగా వాళ్ళిద్దరు కనిపిస్తున్నారు అడల్టరీ లవ్ కింద. మాది అడల్టరీ లవ్ అని చెప్పి వాళ్ళే చెబుతున్నారు. మరి ఇప్పుడు కోర్టు అడల్టరీని నేరం కాదు, అడల్టరీ లవ్ అనేది నేరం కాదు, అడల్టరీ నేరం కాదని చెప్పి చెప్పేసింది కోర్టులు కూడా. అంటే దువ్వాడ శ్రీనివాస్కి అలాగే దివ్వెల మా మాధురికి క్లీన్ చిట్ ఈ ఈ తీర్పు ద్వారా వచ్చినట్టే. రెండు వేల పద్దెనిమిదిలో జోసెఫ్ షైన్ కేసులో సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో అడల్టరీ లేదా వివాహేతర సంబంధాన్ని క్రిమినల్ నేరాల జాబితా నుంచి తొలగించింది. సో కాబట్టి వీళ్ళిద్దరి మీద, దివ్యల అలాగే దువ్వాడ మీద కేసు పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ అడల్టరీ అనేది నేరం కాదని చెప్పి కోర్టే చెప్పింది, సుప్రీంకోర్టే చెప్పింది. సో క్రిమినల్ నేరాల జాబితా నుంచి తొలగించేసింది వివాహేతర సంబంధాన్ని. అంటే ఇప్పుడు ఇది క్రిమినల్ అఫెన్స్ కాదు, వివాహేతర సంబంధం అనేది నేరం కాదు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు చెప్పింది. దీనికి జైలు శిక్ష లేదా ఇతర శిక్షలు లేవు. అయితే సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, ఇది నేరం కాకపోయినా వివాహ వ్యవస్థకు హానికరం అవుతుందని స్పష్టం చేసింది. నేరం కాకపోతే వివాహ వ్యవస్థకు హానికరం అని చెప్పి తెలియదు. అయితే ఏంటి, నేరం కాదని తేల్చేసింది. తేల్చేసినప్పుడు వివాహ వ్యవస్థను గౌరవించే పరిస్థితి లేనప్పుడు, ఇక నా నేరం కానప్పుడు వాళ్ళకి స్వేచ్ఛ ఉన్నట్టే కదా, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి ఢిల్లీ హైకోర్టు తాజా తీర్పు. ఇటీవల ఢిల్లీ హైకోర్టులో ఒక కేసు విచారణకు వచ్చింది. రెండు వేల పన్నెండులో పెళ్లి అయినటువంటి ఒక మహిళ తన భర్త రెండు వేల ఇరవై ఒకటిలో మరో మహిళతో సంబంధం పెట్టుకోవడం వల్ల తమ వైవాహిక జీవితం పూర్తిగా దెబ్బతిందని కోర్టులో వాదించింది. తన భర్త ఆ మహిళతో ట్రిప్స్కి వెళ్ళడం, తరచూ కలవడం, చివరికి విడాకులు కోరడం వల్ల తాను మానసికంగా భావోద్వేగపరంగా నష్టపోయానని పిటిషన్లో పేర్కొంది. దీనిపై ఢిల్లీ హైకోర్టు సంచలనాత్మకంగా స్పందించింది. అడల్టరీ క్రిమినల్ నేరం కాకపోయినా ఇది సివిల్ కోర్టుల్లో కేసుల పరిధిలోకి వస్తుందని స్పష్టం చేసింది. సో అడల్టరీ అనేది నేరం కాదని సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో చెప్పింది. కానీ తాజాగా ఢిల్లీ హైకోర్టులోకి వచ్చినటువంటి కేసులో అది నేరం కాకపోయినప్పటికీ కూడా సివిల్ కోర్ట్స్లో సివిల్ కోర్టుల పరిధిలోకి ఈ కేసు వస్తుంది, ఈ సిచ్యువేషన్ క్రిమినల్ నేరం కాకపోయినా ఇది సివిల్ కోర్టులో కేసు కింద వస్తుందని చెప్పి చెబుతున్నారు. అంటే సివిల్ కోర్టులో సివిల్ వివాదం లాగా దాన్ని చూస్తూ ఉంది Delhi high court. Eli alienation of affection concept ఎలి ఈ కేసుతో ఎలియనేషన్ ఆఫ్ అఫెక్షన్ అంటే ఆప్యాయత దూరం చేయడం అనమాట. ఎలియనేషన్ ఆఫ్ అఫెక్షన్ అనే కొత్త లీగల్ కాన్సెప్ట్ భారతదేశంలో చర్చకు వచ్చింది. ఆప్యాయత దూరం చేయడం అనేది ఈ కొత్త లీగల్ కాన్సెప్ట్ భారతదేశంలో చర్చకు వచ్చింది. అమెరికా వంటి పాశ్చాత్య దేశాల్లో ఇది సాధారణమైనటువంటి చట్టపరమైనటువంటి ప్రవధానం ప్రావధానం. దీని ప్రకారం ఒక మూడో వ్యక్తి చర్యల వల్ల వివాహ బంధం విచ్ఛిన్నమైతే అతనిపై లేదా ఆమెపై సివిల్ కేసు వేసి నష్టపరిహారం కోరవచ్చు.
సో కాబట్టి నష్టపరిహారాన్ని కోరవచ్చు ఏది వివాహేతర సంబంధంలో అని చెప్పి ఇప్పుడు హైకోర్టు చెబుతుంది. హై ఢిల్లీ హైకోర్టు కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తూ మూడో వ్యక్తి కారణంగా భార్యాభర్తల బంధం పాడైందా, నిజంగా ఆ వ్యక్తి జోక్యం వల్లనే విడాకులకు వచ్చాయా అన్న విషయాలను విచారణలో తేలుస్తామని స్పష్టం చేసింది. ఈ ప్రభావం దీని ప్రభావం ఏంటి? ఈ తీర్పుతో స్పష్టమైంది ఏంటంటే వివాహేతర సంబంధం క్రిమినల్ నేరం కాదు, కానీ దానివల్ల నష్టపోయినటువంటి జీవి జీవిత భాగస్వామి సివిల్ కోర్టులో కేసు వేసి నష్టపరిహారం కోరే హక్కు కలిగి ఉంది ఉంటుంది. ఎవరు నష్టపోయారనేది తేల్చాలి కదా. తేల్చాలంటే కోర్టులు ఎప్పుడు కావాలి? భర్త ఏమంటాడు? భార్య వల్ల నష్టపోయింది అంటారు. భార్య వల్ల నేను వివాహేతర సంబంధం పెట్టుకోవాల్సి వచ్చింది అంటారు. భార్య ఏమంటుంది? ఆయన కారణంగానే నేను వివాహేతర సంబంధం పెట్టుకోవాల్సి వచ్చిందని భార్య అంటుంది. మరి ఎవరు ఎవరికి నష్టపరిహారం కలిగి కట్టాలి అనేది కూడా క్లారిటీ రాలే ఇంకా హైకోర్టులో, హై ఢిల్లీ హైకోర్టులో. బట్ సివిల్ కోర్టులో చెల్లిద్దని మాత్రం చెప్పింది. భారతీయ చట్టంలో ఇది కొత్త కాన్సెప్ట్ అయినా భవిష్యత్తులో ఇలాంటి కేసులకు ఇది ఒక న్యాయపరమైన మార్గదర్శకం అవుతుంది. వివాహ బంధం పవిత్రమైనది, దానిలోకి మూడో వ్యక్తి జోక్యం చేసుకుంటే కేవలం వ్యక్తిగత స్థాయిలోనే కాకుండా చట్టపరంగానూ బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఢిల్లీ హైకోర్టు తాజా తీర్పు వివాహేతర సంబంధాలపై కొత్త చర్చకు తెరతీస్తుంది. భారతీయ న్యాయ వ్యవస్థలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించిందని చెప్పవచ్చు. సో ఇది ఇల్లీగల్ అఫైర్స్ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఒక ఆర్డర్ ఇచ్చింది, ఒక తీర్పు ఇచ్చింది ఢిల్లీ హైకోర్టు. రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వివాహేతర బంధం నేరం కాదు అని చెప్పింది. దాంతో వివాహేతర బంధం అనేది నేరం కాదనగానే చాలామంది ఆ తీర్పు మీద రకరకాలుగా అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు తాజాగా ఏం చెప్తుందంటే అది క్రిమినల్ పరిధిలోకి రాకపోయినప్పటికీ సివిల్ పరిధిలోకి వస్తుంది అని చెప్పి చెబుతుంది. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సివిల్ పరిధిలోకి వస్తుంది. మరి వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు భర్త అని అంటే భార్య పెట్టుకుంటే మరి భర్త ఎవరి దగ్గర ఈ సివిల్ కేసు వేసి నష్టపరిహారం తీసుకోవాలి? భార్య దగ్గర తీసుకోవాలా? భార్య నష్టపరిహారం ఇస్తుందా? ఇప్పటి వరకు భరణం భర్త దగ్గర నుంచి భార్య తీసుకుంటుంది కానీ భార్య భర్తకి భరణం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు ఎక్కడ. మరి వివాహేతర సంబంధం ఇప్పుడు ఈ కేసులో ఢిల్లీ హైకోర్టుకు వచ్చినటువంటి కేసులో భర్త మూడో భర్త వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని భార్య వేసింది. ఆ మేరకు సివిల్ కేసుల్లో పరిధిలోకి దీన్ని తీసుకోమని చెప్పి హైకోర్టు చెప్పింది. అంతవరకు బాగానే ఉంది. అదే భార్య మూ వివాహేతర సంబంధం పెట్టుకుంటే భర్త కేసు వేస్తే సివిల్ కేసులోకి పరిధిలోకి అది దాన్ని తీసుకోవాలి కదా. తీసుకుంటే నష్టపరిహారం భార్య చేత కట్టిస్తుందా ఈ న్యాయ వ్యవస్థ అనేది ఒక పెద్ద ప్రశ్న. దీనికి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంటుంది. అందుకే ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు తాజాగా ఇచ్చినటువంటి తీర్పుతోటి మళ్ళీ వివాహేతర సంబంధం నేరమా కాదా, ఇది క్రిమినల్ ప్రొసీజర్లో క్రిమినల్ కేసు కింద వస్తుందా, సివిల్ కేసు వస్తుందా, వస్తే మహిళకైతే ఏంటి, పురుషుడికైతే ఏంటి, ఇది భర్తకైతే ఏంది, భార్యకైతే ఏంది అనేది చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో మరి దీని మీద మీరు అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.